హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం. రండి, ఎక్కడికి వెళ్తున్నానో చెప్తాను, మీరు కూడా నాతో పాటు. ఇప్పుడైతే మేము పట్నం బజార్ వచ్చామన్నమాట. ఇవన్నీ హోల్సేల్ షాప్స్. అయితే దేనికి వచ్చామంటే మేము కొన్ని గ్రాసరీస్ తీసుకెళ్ళటానికి వచ్చామన్నమాట ఇంట్లోకి. యాక్చువల్గా ఎప్పుడు డీమార్ట్లో తీసుకుంటాము. అయితే కొన్ని కొన్ని ఏంటంటే మనకి అక్కడ డీమార్ట్లో దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. వాటికి సంబంధించి ఇటువైపు చాలా మంత్స్ తర్వాత ఇటువైపు అయితే వచ్చానన్నమాట. ఇది మనకి ఎక్కడంటే ఫ్రెండ్స్, ఇప్పుడు గుంటూరు మార్కెట్ ఉంది కదా, వెజిటబుల్ మార్కెట్. ఆ మార్కెట్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్ దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే హిమని గీ స్వీట్స్ ఉంటుందన్నమాట, స్వీట్ షాపు. ఆ షాపు పక్క లైన్లో నుంచి స్ట్రైట్గా వెళ్ళాము అంటే పట్నం బజార్ అంటారు. అక్కడ మనకి కావాల్సిన మామూలుగా ఇంట్లో కిచెన్కి సంబంధించిన సామాన్లు షాప్స్ ఉంటాయి, ఇంకా గ్రాసరీ షాప్స్ ఉంటాయి, ఇలా గోల్డ్ షాప్స్ ఉంటాయి, చాలా షాప్స్ ఉంటాయి. అన్నీ హోల్సేల్గా చాలా వరకు దొరుకుతాయండి. అందుకని చెప్పేసి మీకు ఎవరికన్నా అవసరం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. ప్రైస్ మనకి మాల్స్లోకి ఇక్కడికి కూడా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ నేనైతే ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు చెప్తాను, వీడియో చూడండి, వీడియో మొత్తం. ఇంకా దారిలో వస్తూ వస్తూ ఉంటే fried rice, chicken fried rice తినాలనిపించింది అనమాట. అందుకని అక్కడ ఆగి చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇంటికి వచ్చాము. మనకి రెస్టారెంట్స్లో ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ నెక్స్ట్ ఇట్లా రోడ్ సైడ్స్ బయట చేస్తారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ ఆ టేస్టే, ఈ టేస్ట్ ఈ టేస్టే. ఎక్కువగా రామ్ కదండి, ఎప్పుడన్నా ఒకసారి బయటికి వస్తాం కాబట్టి తినాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి వస్తూ వస్తూ తీసుకొని వచ్చాము. ఇంకా నేను మీకు ఇందాక షాప్స్ అవి చెప్పాను కదా, నేనైతే అక్కడ ఉండి రోడ్డు మీద నిలబడి ఈ షాప్ ఇది, ఈ షాప్ ఇది అని నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. అలా కనుక అలా నిలబడి బయట నేను వీడియో తీసి మీకు చూపించానంటే మటుకు మా ఇంట్లో అస్సలు ఊరుకోరనమాట. నేను నా గ్రాసరీస్ కోసం అని చెప్పేసి వెళ్ళాను కాబట్టి మీకు యూజ్ అవుతుందనేసి ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి గ్రాసరీస్, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి, స్పైసెస్, బిర్యానీలో వాటిలో వేసుకునే ఏ టు జెడ్ హోల్సేల్గా అన్ని రకాలు స్పైసెస్ అక్కడ దొరుకుతాయి. అక్కడ షాప్స్కి వెళ్తే ఈ షాపే పర్టికులర్గా ఈ షాప్లోనే దొరుకుతుంది అని ఏమి ఉండదండి. అటువైపు వెళ్తే చాలా షాప్స్ ఉంటాయి అన్నమాట. గ్రాసరీస్ గ్రాసరీస్కి సంబంధించినవి, డ్రై ఫ్రూట్స్ కానీ స్పైసెస్ కానీ ఏవైనా వాటిలో మనకి ఏది బాగుంది ఇక్కడ ఓకే ఈ షాప్లో అయితే బెస్ట్ కదా అనిపించి మనం చూసుకొని షాపింగ్ చేసుకోవటమే అనమాట. నేనైతే ఏమేమి తీసుకొచ్చాను, ఎందుకు తీసుకొచ్చాను, అక్కడికే వెళ్ళి ఎందుకు తీసుకొచ్చాను అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.